الحمد لله الحمد لله نحمده ونستعينه ونستغفره ونؤمن به ونتوكل عليه ونعوذ بالله من شرور أنفسنا ومن سيئات أعمالنا. من يهده الله فلا مضل له ومن يضلله فلا هادي له. ونشهد أن لا إله إلا الله وحده لا شريك له ونشهد أن سيدنا ومولانا محمدا عبده ورسوله. أما بعد، قال الله تعالى في مقام الآخر: فأعوذ بالله من الشيطان الرجيم، بسم الله الرحمن الرحيم، رب اشرح لي صدري ويسر لي أمري واحلل عقدة من لساني يفقهوا قولي. اللهم صل على محمد كما تحب وترضى. అల్లాహ్ యొక్క దయ, అల్లాహ్ యొక్క కరుణ మనందరిపైన ఉంది కనుక ఆ అల్లాహ్ సుబ్హాను తాలా మనందరినీ కూడా రాత్రి ప్రశాంతంగా పడుకునే భాగ్యాన్ని ప్రసాదించి ఉదయాన్నే సజీవంగా లేచే భాగ్యాన్ని ప్రసాదించాడు. రాత్రి పడుకోవడం, ఉదయం లేవడం ఇది మామూలు విషయం కాదు. కాకపోతే మనకి సర్వసాధారణమైన విషయం అయిపోవడం వల్ల మనం ఎప్పుడు ఆలోచించడం లేదు. ఖురానే మజీదులో అల్లాహ్ తబారక తాలా అంటాడు, మీ యొక్క ఆత్మలను నిద్ర వ్యవస్థలో స్వాధీనం చేసుకుంటుంది మేము కాదా? మీరు నిద్ర లేచిన తరువాత తిరిగి మీ ఆత్మలను మీ శరీరంలో పంపుతుంది కూడా మేము కాదా అని అడుగుతాడు. అందుకే దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం హదీసులో సెలవిస్తారు, నిద్ర అనేది చావు యొక్క చెల్లెలు అంటారు. నిద్ర అనేది చావు యొక్క చెల్లెలు అంటారు. అంటే చెల్లా తమ్ముడా బావా బామ్మర్దా అన్నది కాదు ఇక్కడ విషయం. చావుతో సమానం, చావు తర్వాత నిద్రే అనేది ఇక్కడ ఉపమానం. ఇక్కడ ఉద్దేశం అది, చెప్పే మాట ఉద్దేశం. సోదరులారా, పెద్దలారా, ప్రపంచంలో రకరకాల మనుషులు ఉంటారు, రకరకాల మతాలు ఉన్నాయి, రకరకాల నమ్మకాలు ఉన్నాయి, రకరకాల ఆలోచనలు ఉంటాయి. అందులో కొద్దిమంది ఆలోచన విధానం ఏమిటి అంటే చావుతో జీవితం అంతమైపోద్ది అని కొద్దిమంది ఆలోచన. చచ్చిపోయామా జీవితం అంతం, అందుకోసమే ఇక్కడ ఏం చేయాలన్నా ఇక్కడ చేసేయాలి, ఉన్న జీవితం ఎంజాయ్ చేయాలని చెప్పేసి విచ్చలవిడితనంగా ధర్మం అధర్మం అనే ఆలోచన లేకుండా ఏ పని మనసుకు తోస్తే ఆ పని చేసేస్తారు. ఇలా ఒక రకం ఉన్నారు.
కొద్దిమంది ఆలోచన విధానం ఎలా ఉంటుందంటే, ఈ ప్రపంచంలో మనం ఇప్పుడు ఉన్నప్పుడు మంచి పనులు చేస్తే తరువాత జన్మలో మంచిగా మనం పుడతాము, సుఖాలు అనుభవిస్తాము, భోగ భాగ్యాలు అనుభవిస్తాము. తరువాత తరంలో మనం అంటే తరువాత జన్మలో మనం సుఖపడాలి అంటే ఇప్పుడు పుణ్యాలు చేసుకోవాలనేటువంటి ఆలోచన కొద్దిమంది కలిగి ఉంది. అయితే ముస్లింలుగా మన యొక్క విశ్వాసం, ముస్లింలుగా మన యొక్క ఆలోచన విధానం, ముస్లింలుగా మన నమ్మకం ఎలా ఉండాలి అంటే ఖురానే మజీద్ చెప్పేసింది. ఏమని చెప్పేసి? కుల్లు నఫ్సిన్ జాయిఖతుల్ మౌత్, ప్రతి ప్రాణి చావు యొక్క రుచి చూడవలసిందే, ఇందులో ఎలాంటి అనుమానం కూడా లేదు. తర్వాత చెప్పాడు అల్లా తబారక్ తాలా, మీరు ఈ ప్రపంచంలో ఏ యొక్క కర్మలు, ఏ యొక్క పనులు చేస్తారో వాటి ప్రతిఫలం మీకు తీర్పు దినం రోజున ఇవ్వబడుతుంది. అంటే మన నమ్మకం ఎలా ఉండాలంటే చచ్చిపోవడంతో జీవితం అంతమైపోద్ది అనేటువంటి నమ్మకం కూడా కరెక్ట్ కాదు. చనిపోయిన తర్వాత మళ్ళీ జన్మెత్తుతాం, మళ్ళీ జన్మెత్తుతాం, మళ్ళీ జన్మెత్తుతాం, ఇది కూడా కరెక్ట్ కాదు. మరి మన నమ్మకం ఏముండాలంటే మనందరం చనిపోయిన తర్వాత ఆత్మలు అల్లా స్వాధీనంలో వెళ్తాయి, మన పాప పుణ్యాల లెక్కలు అల్లా చూస్తాడు, దానికి ప్రతిఫలం అల్లా ఇస్తాడు. ఇది మనందరి యొక్క నమ్మకం కలిగి ఉండాలి. అందుకే మనోళ్ళు తెలియక అంటారు, ఏ జన్మలోనే ఎప్పుడు పుణ్యం చేసుకుని ఉంటామే. హరామయ్యా బాబు, ఆ మాటలు మాట్లాడకూడదయ్యా నాయనా. ఒక విశ్వాస అయ్యుండి, ఒక ముసల్మాన్ అయ్యుండి మన అకీదా, మన విశ్వాసం ఏంటో మనకి తెలియపోతే అలాగా, మనకి నమ్మకం ఏంటో మనకి తెలియపోతే అలాగా. ఎప్పుడో ఏదో పుణ్యం చేసామండి అంటే ఓకే, ఒక అర్థం ఉంది దానికి. ఎందుకని నిజంగానే పుణ్యాలు చేస్తే దాని ప్రతిఫలం అల్లా చూపిస్తాడు, ఇందులో డౌట్ లేదు. ఏ జన్మలోనే ఏదో పుణ్యం చేసామండి అన్నామంటే ఖతం అయిపోయింది, ఇన్నా లిల్లాహి వ ఇన్నా ఇలైహి రాజిఊన్. సోదరులారా, పెద్దలారా, అందుకే మాటల వల్ల కూడా విశ్వాసం పాడైపోద్ది. మరే ఆ అమ్మాయిని పెళ్లి చేసుకోరా, వచ్చి జన్మలోనే సుఖపడతావు, ఈ మాటలు మాట్లాడకండి బాబు. వచ్చి జన్మ అనగానే ఖతం అయిపోయింది మన విశ్వాసం. సోదరులారా, పెద్దలారా, మనందరి యొక్క విశ్వాసం ఏమిటి అంటే ఈ జీవితం ఏదైతే ఉందో ఈ జీవితం ఇక్కడ పరీక్ష నిమిత్తం అల్లా ఇచ్చాడు. అందుకే ఖురానే మజీదులు అల్లా అంటాడు, అల్లదీ ఖలకల్ మౌత వల్ హయాత లియబ్లువకుం అయ్యుకుం అహ్సను అమల. మేం మానవుడికి చావు బ్రతుకుల మధ్య ఏదైతే జీవితాన్ని ఇచ్చామో ఇది పరీక్షించాలని, ఉత్తమమైన ఆచరణ ఎవరు చూ ఎవరు చేస్తారు మేము చూడాలనుకుంటున్నాం. ఈ పరీక్ష నిమిత్తం అల్లా ఇక్కడ పంపించాడు. మీరు మంచి పనులు చేస్తే మళ్ళీ జన్మ ఎత్తుతారు, ఇంకా మంచి పనులు చేస్తే ఇంకా మంచి జన్మ, ఇంకా ఈ ఈ జన్మలో మంచి పనులు చేస్తే వచ్చే జన్మలో మంచి ఉన్నతమైన కుటుంబంలో పుడతాం. ఇది కాదు మన కాన్సెప్ట్, ఇది కాదు.
ఇక్కడ మంచి పనులు చేశామా అల్లా తబారక్ తాలా తన దయాకరుణతో స్వర్గం ప్రసాదిస్తాడు. ఒకవేళ చెడు పనులు చేశామా అల్లా తబారక్ తాలా యొక్క సిఫాత్ చెడు పనులకి శిక్షిస్తాడు, ఇందులో డౌటే లేదు. అంటే నిశ్చయముగా ఎవరైతే నరకం నుంచి రక్షించబడ్డారో, స్వర్గంలో తమ యొక్క నివాసాన్ని ఏర్పరచుకున్నారో ఫకద్ ఫాజ్, వారు సాఫల్యం పొందినట్టు. సాఫల్యం అంటే సర్వసాధారణంగా మనోళ్ళ మైండ్ సెట్ ఎలా ఉంటుందంటే, ఆడు ఎంత సాఫల్యం అయ్యాడు, ఎంత సక్సెస్ అయ్యాడండి అబ్బాయి అంటే, ఒక్క మనిషి అండి ఆయన ఏ స్టేజ్లోకి వెళ్ళిపోయాడు, ఎన్ని బిల్డింగ్లు కొనేసాడు, ఎన్ని షాపింగ్ కాంప్లెక్స్లు కట్టేస్తున్నాడు, ఎంత డెవలప్ అయిపోతున్నాడు. ఇది కాదు నాయన సక్సెస్ అంటే, ఇది తాత్కాలికం. ఇది అప్పుడప్పుడు అలా ఖబరస్థానికి వెళ్ళొస్తుండాలి మనం కూడా. ఎందుకని బాగా డబ్బున్నోళ్ళు, బలిసున్న వాళ్ళు, కాలర్లు ఎగలేసేవారు, కండలు తిరిగి ఉన్న వాళ్ళు ఖబర్లోకి వెళ్ళి పడుకున్నారు ఈ రోజున. అప్పుడప్పుడు ఒకసారి వెళ్ళొస్తూ ఉండాలి. మా అంతటోళ్ళు లేడు అన్నవాడు కూడా ఈ రోజున మొత్తం ఎముకలు అయిపోయారు, బో మొత్తం బోసిపోయిన ఎముకలు అయిపోయారు. అందుకే దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లంతో శిష్యులు అడుగుతారు, ఓ దైవ ప్రవక్త, పాపాల నుంచి మేము ఎలా రక్షించుకోవాలి అని. ప్రవక్త వారు అంటారు, మీ మనసు కోరికలను విరిచివేసే చావుని మీరు మారుమారు గుర్తు తెచ్చుకోండి, పాపాల మీద మీకు విరక్తి వస్తుంది. పాపం ఎందుకు చేస్తాడు? కోరికల కోసం. ఎన్ని సంవత్సరాలు కోరికలు? ఎంతో అందమైన కోరిక అండి, ఎంత భయంకరమైన కోరికైనా తీరిపోయిందంటే కొన్ని నిమిషాల్లో తీరిపోద్ది, ఖతం. ఉర్దూలో ఒక సామెత ఒక మాట చెప్తారు, ఏమని? నిమిషాల యొక్క కోరిక కోసం అధర్మమైన మార్గం అవలంబించాడు, దీని శిక్ష ఎన్నో ఏళ్ళు అనుభవించాడు అని చెప్పి అంటారు. లంహానే ఖతాకియే, లంహా అంటే నిమిషాల్లో పాపం చేస్తాడు, ఔర్ సదియోనే సజాపాయి అంటే ఎన్నో ఏళ్ళు శిక్ష అనుభవిస్తూ ఉండిపోయాడు. ఎందుకు ఈ రకంగా ప్రవర్తిస్తాడు మనిషి అంటే చావు మర్చిపోయినప్పుడు ఈ రకంగా ప్రవర్తిస్తాడు. ఇది నా మాట కాదు, అల్లాకే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం చెప్పారు, ప్రజలారా చావును గుర్తుంచుకోండి, మీ కోరికలన్నీ విరిగిపోతాయి, మీకు హరాం అంటే అధర్మమైన ఆలోచనలు రావు, అంతమైపోతాయి అన్నారు అల్లాకే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం. రాత్రి ఉన్నోళ్ళు పొద్దున్న ఉండలేదు. ముప్పై ఐదు ముప్పై ఆరేళ్ళు మా ఊర్లో ఒక ఆర్ఎంపీ డాక్టర్ గారు నిన్న అలా వస్తూ మా అమ్మాయిని ఎగ్జామ్ రాయించడానికి డిగ్రీ కోసం అటు వెళ్తామంటే అక్కడ బ్యానర్ వేసి ఉంది శ్రద్ధాంజలి అని చెప్పి. ఏంట్రా అంటే ఒక నాలుగు రోజుల క్రితం చనిపోయారంట. నా షాప్ ఎదురుగా మెడికల్ షాప్కి వస్తుంటాడు ఆయన, ఆర్ఎంపీ డాక్టర్, చాలా అందంగా ఉంటాడు, బాగా హైటు, ఫుల్గా డబ్బులు సంపాదించాడు, మంచి బిల్డింగ్ కట్టాడు పాపం.
అయిపోయింది టైం, వెళ్ళిపోయాడు దునియా నుంచి. అదే అల్లా తబారక్ తాలా తెలియజేశాడు, కుల్ ఇన్నల్ మౌతల్లది తఫిర్రునా మిన్హు. ప్రవక్త వారితో ఇలా అనండి, చావు అనేది వస్తే వారు ఎక్కడికి పారిపోతారు? ఎక్కడికి పారిపోలేరు. హజరత్ సులైమాన్ అలైహిస్సలాతు వస్సలాం కాలంలో సులైమాన్ అలైహిస్సలాం దగ్గర ఒక వ్యక్తి కూర్చొని ఉంటారు. ఆ వ్యక్తి మరొక మరొకరిని గమనిస్తూ ఉంటాడు, వారు ఇతన్ని చూస్తూ ఉంటారు చాలా తీక్షణంగా, అంటే అదే దృష్టితో చూస్తుంటారు ఆయన్ని. సులైమాన్ అలైహిస్సలాతు వస్సలాంతో ఆయన అంటారు, ఏమండి ఆయన ఎవరో నన్ను అలా చూస్తానే ఉంటున్నాడండి బాబు, ఆయన చూపుకి నేను భయపడుతున్నాను, నన్ను ఎక్కడన్నా దూరంగా పంపించండి ఎక్కడికన్నా అని చెప్పేసి అంటాడు ఆయన. అనగానే సులైమాన్ అలైహిస్సలాతు వస్సలాం గాలికి ఆజ్ఞాపిస్తారు. ఆయన టైంలో గాలి ఆయన మాటే వినేది, ఆకాశంలో ఎగిరే పక్షులు కూడా ఆయన మాటే వినేవి. అల్లా ఆ యొక్క సామ్రాజ్యాన్ని ఇచ్చాడు ఆయనకి, ఇది ఎవరికి ఇవ్వలేదు. అందుకే ఒక సందర్భంలో అల్లాకే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం జిన్నాతును పట్టుకుంటారు. సహీ రివాయత్ ఇది. జిన్నాతును పట్టుకుంటారు, దాన్ని మసీద్ యొక్క స్తంభాలకు కట్టేద్దాం అనుకుంటారు. కానీ అల్లా నాకు ఇచ్చినటువంటి హుకూమత్ ఏదైతే పరిపాలన, రాజ్య పరిపాలన ఉందో అది ఎవరికి ఇవ్వద్దని చెప్పి అతడు సులైమాన్ అలైహిస్సలాం దువా చేశారు. నా సోదరుడు దువా చేశారని చెప్పేసి నేను ఈ జిన్నాతుని విడిచిపెడతాను, లేకపోతే కట్టేసి ఉందును మదీనాలో అందరూ కూడా చూద్దరు ఉదయంకి ఈ జిన్నాతు ఎవరు అనేది అని చెప్పేసి అంటారు అల్లాకి నబీ సల్లల్లాహు అలైహి వసల్లం. అయితే సులైమాన్ అలైహిస్సలాం గాలికి ఆజ్ఞాపిస్తారు, తీసుకెళ్ళిపోయి ఈయన్ని దూరంగా పెట్టే అని చెప్పేసి. చాలా దూరం తీసుకెళ్ళిపోద్ది గాలి, తీసుకెళ్ళి ఎక్కడో ఒక ప్రదేశంలో ఆయన అక్కడ దింపగానే అక్కడ ఈయన అలా చూస్తూ ఉంటాడు. ఏంట్రా నాకు ఈ కర్మ, అక్కడ చూస్తా ఉన్నాడు ఈయన, అక్కడి నుంచి ఏమో ఇంత దూరం సులైమాన్ అలైహిస్సలాం తోటి అడిగి మరి ఎంత దూరం వస్తే ఈయన ఇక్కడ కూడా ఇలాగే చూస్తున్నాడు తీక్షణంగా, ఏంటని చెప్పేసి అడిగితే, నేను ప్రాణం తీసే దూతనయ్యా, నీ మృత్యువు ఇక్కడ రాసుంది ఈ ప్రదేశంలో, అల్లా ఏమో నీ చావు ఎక్కడా అని చెప్పాడు నాకు, ఇక్కడికి నువ్వు ఎలా వస్తావని ఆలోచిస్తున్నాను ఇందాక నుంచి చూస్తూ, కానీ అల్లా తబారక తాలా ఆ ఏర్పాటు కూడా చేసేసాడు, రా అని చెప్పేసి అతని యొక్క ఆత్మను తీసుకుని వెళ్ళిపోతారు ఆయన. అందుకే హదీసులు అల్లాకే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం తెలియజేశారు, ఏ మనిషి యొక్క చావు ఏ యొక్క భూ ప్రదేశం మీద ఏ గడ్డ మీద వస్తుందో ఎవరికి తెలియదు, ఎవరికి తెలియదు. సోదరులారా, పెద్దలారా, అందుకోసమే అల్లాకే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం తెలియజేశారు. ఒక సందర్భంలో ప్రవక్త గారు మస్జిద్లో వస్తారు, సహబాలు పళ్ళు కనపడేలా బాగా నవ్వుతూ ఉంటారు, బాగా ఎక్కువగా నవ్వుతూ ఉంటారు. నవ్వుతూ ఉంటే ప్రవక్త వారు అంటారు, ప్రజలారా మీరు మీ యొక్క చావును గుర్తు తెచ్చుకోండి, సమాధి యొక్క జీవితాన్ని గుర్తు తెచ్చుకోండి. అల్లాకే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం గారితో హజరత్ జిబ్రాయిల్ అమీన్ అంటారు, జిబ్రాయిల్ అలైహిస్సలాతు వస్సలాం ఏమని, ఏ అల్లాకే నబీ, మీరు ఈ ప్రపంచంలో ఎన్ని సంవత్సరాలు బ్రతికి ఉన్నా మీరు ఎంత ఎక్కువగా ఎవరిని ప్రేమించినా ఒకానొక రోజు చావు, మృత్యు అనేది తథ్యము. వీరిని విడిచిపెట్టడం కూడా వాస్తవము, తథ్యము, తప్పదు. ప్రవక్త వారికే జిబ్రాయిల్ అమీన్ చెప్తున్నారంటే ఇది ఎంత ఆలోచించాల్సిన విషయం ఇది సోదరులారా, పెద్దలారా. అందుకోసమే మరణం ఏదైతే ఉందో మరణాన్ని గుర్తు తెచ్చుకోవడం చాలా అవసరం. ఖురానే మజీదులో సూరయ బకరాలో రెండు వందల యాభై తొమ్మిదో వాక్యంలో అల్లా తబారక తాలా ఒక ప్రస్తావన చేశాడు. ఆ ప్రస్తావన ఏమిటి అంటే, ఒక పట్టణం నుంచి హజరత్ ఉజైర్ అలైహిస్సలాతు వస్సలాం వెళ్ళడం జరుగుద్ది. హజరత్ ఉజైర్ అలైహిస్సలాతు వస్సలాం ఆయన వెళ్తూ వెళ్తూ చూస్తారు, ఆ పట్టణంలో ఉన్న ప్రజలందరూ కూడా చనిపోయి ఆ పట్టణం అంతా కూడా వీరానైపోయి ఉంటది. అంటే ఏ అభివృద్ధి లేనటువంటి విధంగా ఉంటుంది. ఆయన ఆశ్చర్యపోతారు, వీళ్ళంతా కూడా చనిపోయారు, ఇక్కడ ఇల్లు కూడా శిథిలమైపోయాయి, మరియు మరణం తర్వాత మనుషుల్ని ఎలా తిరిగి లేపుతాడు అని చెప్పేసి ఈ రకమైనటువంటి ఆలోచన హజరత్ ఉజైర్ అలైహిస్సలాతు వస్సలాం యొక్క మనసులో మెదులుతుంది. ప్రవక్తలకు అల్లా తబారక్ తాలా క్లియర్గా కళ్ళ కట్టినప్పుడు చూపించేవాడు కొన్ని విషయాలు. ఎందుకండి, వారే ప్రజలకి బోధించాలి కదా, రుజుమార్గం చూపించాలి కదా. అప్పుడు అల్లా తబారక్ తాలా ఏం చేస్తాడంటే హజరత్ ఉజైర్ అలైహిస్సలాతు వస్సలాం గారిని మేము మృత్యువుని చూపించాము ఉజైర్కి వంద సంవత్సరాలు. వంద సంవత్సరాల తర్వాత అల్లా తబారక్ తాలా తిరిగి లేపడుగుతాడు, ఉజైర్ ఎన్నాళ్ళు ఉన్నావో తెలుసా నీవిలాగా అని చెప్పి అంటారు. ఆయన అంటారు, ఖురాన్ యొక్క సారాంశం చెప్తున్నాను, ఆయతుడి యొక్క వివరణ ఇది క్లియర్గా. ఏమని, ఒక రోజు లేదా కొన్ని గంటలు అల్లా అని చెప్పి అంటారు ఉజైర్ అలైహిస్సలాతు వస్సలాం. అల్లా అంటాడు, ఉజైర్ కాదు, వంద సంవత్సరాలు ఉన్నావని చెప్పి అంటారు. ఎన్ని సంవత్సరాలండి? వంద సంవత్సరాలు ఉన్నావు అలా నువ్వు. నీవు తెచ్చుకున్న ఆహారం చూడు, అక్కడ పాడవలేదు. నువ్వేదైతే ఆహారం తెచ్చుకున్నావో ప్రయాణంలో ఆహారం పాడవలేదు, కానీ ఆ గాడిదను చూడు, మొత్తం ఎముకలు చిందరవందర కింద పడి ఉన్నాయి, చనిపోయింది, ఎముకలు చిందరవందరగా పడున్నాయి. అల్లా తబారక్ తాలా అన్నాడు ఏమని చెప్పేసి, ఉజైర్ చూడు ఇప్పుడు నేను ఈ యొక్క గాడిదని ఎలా తిరిగి లేపుతానని చెప్పేసి ఆ యొక్క ఎముకల మీద మళ్ళీ మాంసాన్ని అల్లా తబారక్ తాలా తీర్చిదిద్ది దానికి మళ్ళీ ప్రాణం పోసి మళ్ళీ లేపాడు. నేను ఇలాగే శిథిలమైనటువంటి ఈ పట్టణాన్ని మళ్ళీ అభివృద్ధి చేయగలను, చనిపోయినటువంటి మానవుల్ని మళ్ళీ నేను తిరిగి లేపగలను. అదే అనేవారు అక్కడ అరబ్బులు. ఏమని? మేము చనిపోయిన తరువాత, మట్టిలో కలిసిపోయిన తరువాత మళ్ళీ తిరిగి ఆ దైవం లేపగలడా అని అడిగేవారు ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారిని. జవాబు క్లియర్ గా డైరెక్ట్ గా అల్లా తబారక్ తఆలా అనేవాడు, నీకు ఉనికన్నదే లేనప్పుడు ముప్పై తొమ్మిదేళ్లు నా వయసు అండి, ముప్పై తొమ్మిదేళ్ల క్రితం నా ఉనికే లేదు కదా, అప్పుడే నన్ను సృష్టించిన వాడు నేను చనిపోయిన తర్వాత మళ్ళీ ఎందుకు తిరిగి లేపలేడు? కష్టం కాదు కదా, ఫస్టే అసలు స్టార్టింగే కష్టం. అలాంటిది ఏ యొక్క ఉనికి లేనప్పుడు అల్లా తబారక్ తఆలా ఒక నీటి బిందువు ద్వారా మన యొక్క రూపాలను తీర్చిదిద్ది మన శరీరాన్ని ఇంతలా చేసి మనకు అందాన్ని ఇచ్చి ఒక మనిషిలా తయారు చేసి సృష్టించినప్పుడు చచ్చిపోయి సమాధిలోకి వెళ్ళిన తర్వాత తిరిగి లేపడం పెద్ద కష్టమే ఉంది అల్లాకి. అదే చెప్తాడు అల్లా, మేము లేపలేమా? మేము ఎలా లేపుతాం? అల్లా అంటాడు, బలా ఖాదిరీన అలా అన్ నుసవ్వియ బనానా. ఓ మానవుడా, నీ వేలి యొక్క ముద్రలతో సహా లేపుతాం మేము. వేలి ముద్రలతో సహా, ముద్రలు ఏమన్నా పోతాయనుకుంటామా? లేదు, వేలి ముద్రలతో సహా మేము తిరిగి లేపుతాం మిమ్మల్ని. హజరత్ ఇబ్రాహీం అలైహిస్సలాం కూడా అదే అడుగుతారు, ఓ అల్లా, సూరే బకరా వాక్యం రెండు వందల అరవై, ఓ అల్లా, నీవు చనిపోయినటువంటి మనుషుల్ని మళ్ళీ తిరిగి ఎలా లేపుతావు? అల్లా తబారక్ తఆలా అంటాడు, ఇబ్రాహీం నమ్మకం లేదా? ఇబ్రాహీం అలైహిస్సలాం అంటారు, అల్లా నమ్మకం ఉంది, కానీ మనస్తృప్తి కోసం అంతే. నమ్మకం అయితే ఉంది, నమ్మకం లేక కాదు, కానీ కళ్ళతో చూస్తే ఆ తృప్తి వేరు అన్నట్టుగా అడుగుతారు ఇబ్రాహీం అలైహిస్సలాం. అల్లా తబారక్ తఆలా అంటాడు, ఇబ్రాహీం, నాలుగు పక్షుల్ని పెంచు, వాటిని పెద్ద చేయి, బాగా అలవాటు చేసుకో, పిలిస్తే నీ దగ్గరికి రావాలి, వాటిని జబా చేయి, మరియు ముక్కలు ముక్కలుగా కోసేసి నాలుగు పర్వతాల మీద కూడా ఆ యొక్క మాంసాన్ని పెట్టేసేయి. తర్వాత పిలు అని చెప్పి అనగానే హజరత్ ఇబ్రాహీం అలైహిస్సలాతు వస్సలాం అల్లా ఎలా చెప్పాడో అలాగే నాలుగు పక్షుల్ని బాగా అలవాటు చేసుకుంటారు, తర్వాత జబా చేస్తారు, వాటి మాంసాన్ని నాలుగు పర్వతాల మీద పెడతారు. తర్వాత పిలవగానే మొదటి పక్షి వచ్చింది, రెండో పక్షి వచ్చింది, మూడో పక్షి వచ్చింది, నాలుగో పక్షి వచ్చాయి. అల్లా తబారక్ తఆలా అంటాడు, ఇబ్రాహీం, ఎలాగైతే ఈ పక్షులకు ప్రాణం పోసి లేపానో అలాగే మేము మానవులందరినీ కూడా తిరిగి ప్రాణం పోసి లేపుతాం. పెద్ద విషయం కాదు మాకు, మాకు పెద్ద విషయం ఏముంది?
సోదరులారా, పెద్దలారా, అందుకోసమే మరణం ఏదైతే ఉందో ఇది తథ్యము. అందుకే అల్లాహే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం ఈ విషయాన్ని హదీసులో తెలియజేశారు. ప్రజలారా, చావు చాలా భయంకరమైనది. ఎంత భయంకరమైనది? హదీసులో అల్లాహకే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం అన్నారు, ఏ దాసుడైతే మంచి పనులు చేసుకొని పుణ్యకార్యాలు చేసుకొని తన జీవితాన్ని గడుపుతాడో అతని యొక్క ప్రాణం చాలా తేలికగా సులభంగా తీయటం జరుగుతుంది. పాపాత్ముడికి ఒకటే విధానం, పుణ్యాత్ముడికి ఒకటే విధానం అయితే ఇంకేముంది తేడా? ఏం భయ్, పాపాత్ముడికి ఒకటే విధానం, పుణ్యాత్ముడికి ఒకటే విధానం అంటే తేడా లేదు. అందుకే ధార్మిక గ్రంథాల్లో రాయటం జరిగింది, ఎప్పుడైతే పుణ్యాత్ముడి యొక్క చావు వచ్చే సమయం వస్తుందో ఆ చావు సమయంలో దైవదూత, ప్రాణం తీసే దైవదూతతో పాటు ఐదు వందల మంది దైవదూతలు వస్తారు ఈ ప్రాణం పోయేటువంటి వ్యక్తికి శుభవార్తలు తెలపడానికి, శుభవార్తలు ఇవ్వడానికి. నువ్వు చాలా మంచి పనులు చేశావు, నువ్వు భయపడాల్సిన అవసరం లేదు, నీవు కంగారు పడొద్దు, స్వర్గంలో నీకు ఉన్నతమైన దర్జాలు అల్లా తబారక తాలా పెట్టాడు, స్వర్గంలో నీకు ఉన్నతమైన హోదాను అల్లా పెట్టాడు, అక్కడ ఉన్నటువంటి దర్జాలు ఇవి అని చెప్పి ఆ యొక్క ఆత్మకు ప్రశాంతత కలగజేయడానికి వస్తాయి ఐదు వందల దైవదూతలు. అల్లాకే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం అన్నారు, ఒక దైవదూత వస్తారు, స్వర్గం యొక్క పూల యొక్క సువాసన చూపిస్తూ ఉంటారు, మరియు అతని ప్రాణం చాలా తేలికగా సులభముగా ధార్మిక పండితుల వివరణలో రాశారు. ఏ విధంగానైతే పిండిలోంచి వెంట్రుక తీయడం ఎంత సులభంగా జరిగిపోద్దో పుణ్యాత్ముడి యొక్క ప్రాణం కూడా అంత తేలిగ్గా తీయడం జరుగుతుంది అన్నారు. పుణ్యాత్ముడి యొక్క ప్రాణం తీయడం. మరి పాపాత్ముడి యొక్క ప్రాణం తీసేటప్పుడు ప్రాణం తీసే దైవదూత రూపమే చాలా భయంకరంగా ఉంటుంది. పుణ్యాత్ముడు కనిపించేటప్పుడు చాలా అందమైన రూపంలో కనబడతారు ప్రాణం తీసే దైవదూత. పాపాత్ముడి యొక్క ప్రాణం తీసేటప్పుడు చాలా భయంకరమైన రూపంలో కనబడతారు ప్రాణం తీసే దైవదూత, చాలా భయంకరమైన రూపంలో. ఎంత భయంకరంగా అంటే ధార్మిక గ్రంథంలో రాయడం జరిగింది, నల్లటి రూపం దాల్చి ముక్కులోంచి నోట్లోంచి అగ్ని యొక్క వాయువులను విసురుతూ భయంకరంగా అతన్ని భయపెట్టి ప్రాణం తీయడం జరుగుతుంది. ఎలాగా? ఒక కాటన్ క్లాత్ని ముళ్ళ గుడ్ ముళ్ళ కంచె మీద ఇసిరి లాగితే పట్ట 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 పట్టమని ఎలాగైతే వస్తుందో ఆ క్లాతు పాపాత్ముడి యొక్క ప్రాణం కూడా అలాగే తీయడం జరుగుద్ది. పుణ్యాత్ముడికి పాపాత్ముడికి ఒక విధానం కాదు. వంతాజుల్ యౌమ అయ్యుహల్ ముజ్రిమూన్, పాపాత్ములందరూ కూడా పుణ్యాత్ములతో వేరు, వాళ్ళు వేరు వీళ్ళు వేరు. ఇంకా పుణ్యాత్ముడికి పాపాత్ముడికి ఒకటే టైప్ అయితే ఇంకేముంది?
మనం మామూలుగా జుమ్మా చదివే చాలా పుణ్యాత్ములైనట్టు కొంతమంది ఫీల్ అయిపోతుంటారు. కొద్దిమంది మనోళ్ళు రెండు పూటలు నమాజ్ చేసి మనోళ్ళు కొద్దిమంది అనుకుంటారు నేను చాలా పుణ్యాత్ముడని. ఏదో కొంచెం దాన ధర్మాలు చేసి మనం పుణ్యాత్ముడని ఫీల్ అయిపోతుంటాం. మనందరి యొక్క మిజాజ్ చెప్తున్నా, మైండ్ సెట్. కానీ సోదరులారా, పెద్దలారా, పుణ్యాత్ముడు ఎవరు అంటే ఏ యొక్క పని అయితే అల్లా అల్లా యొక్క రసూల్కి కోపం కలిగించే పని చేయకుండా రక్షించుకుంటాడో, ఏ పని చేసినా అల్లా అల్లా యొక్క రసూల్ సంతోషపడాలని ఆలోచిస్తూ మంచి పనులు చేస్తాడో అతడు పుణ్యాత్ముడు. అది ట్రైనింగ్ తీసుకుంటూ ఉండాలా మనందరం కూడా. నేను ఈ పని చేస్తున్నాను, ఈ పనిలో అల్లా రాజీ అవుతున్నాడా, కోపపడుతున్నాడా? నేను ఈ పని చేస్తున్నాను, ప్రవక్త గారికి ఇష్టమా, ప్రవక్త గారికి అయిష్టమా? ఎప్పుడైతే ఇది చూసుకుంటూ ఉంటామో మన జీవితాలు బాగుంటాయి. కాకపోతే ఏమైపోయిందంటే ఇప్పుడు మనందరికీ కూడా సంతృప్తి వచ్చేసింది. సంతృప్తి, నేను పెద్ద పగిడి కట్టేశాను, ఇంత గడ్డం పెట్టేశాను, పెద్ద జుబ్బా వేసేసాను, మరి మనంత పుణ్యాత్ముడు ఇంకెవరో లేరు, ఇంకా డెవలప్ ఎక్కడ అవుతాను నేను? ఇంకా నేను మంచి పనుల్లో ముందుకు ఎక్కడ వెళ్తానండి? నాకు మాట్లాడే విధానం రావట్లేదు, అందరితో కలిసిమెలిసి ఉండేటువంటి స్వభావం రావట్లేదు, ఎవరైనా ఒక మాట అంటే సహనంగా పోలే మనోడే కదా అని క్షమించే గుణం రావట్లేదు. ఇంకెక్కడా సోదరులారా, పెద్దలారా, అందుకే హదీసులో అల్లాకే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం తెలియజేశారు. ఏమని తెలియజేశారు? తెలివైన వారు, చురుకైన వారు ఎవరని ప్రవక్త గారిని ప్రశ్నించడం జరిగింది ఒక సభలో. ప్రవక్త వారు అన్నారు, ఎవరైతే మరణం రాకముందే మరణాంతర జీవితాన్ని తయారు చేసుకుంటారో వారే తెలివైన వారు మరియు చురుకైన వారు అన్నారు అల్లాకే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం. అందుకోసమే సోదరులారా, పెద్దలారా, మనం ఈ ప్రపంచంలో ఉన్నప్పుడు మరణాన్ని ఎక్కువగా గుర్తు తెచ్చుకుంటూ ఉండాలి. మరణం గుర్తుంటే పాపాల జోలికి వెళ్ళబుద్ధి ఇది. ఎందుకని? ఈ స్పాట్లో నేను చచ్చిపోతే నా పరిస్థితి ఏంటి, ఇప్పుడు చచ్చిపోతే నా పరిస్థితి ఏంటి, అప్పుడు పాపాల వైపు వెళ్ళబుద్ధి కాదు. చావు అనేది గుర్తుందనుకోండి, పుణ్యకార్యాలు చేసుకోవాలనిపిస్తుంది. అందుకే ధార్మిక గ్రంథాల్లో ఏం రాయడం జరిగింది? మీరు నమాజ్ చదివేటప్పుడు ప్రతి నమాజులో ఇది నా ఆఖరి నమాజ్ అన్నట్టుగా చదవండి, ధ్యానంగా చదువుతారు. ఇది ఆఖరి నమాజ్ ఇది అని చెప్పి అనుకుంటే ధ్యానంగా చదువుతారు. ఆ ఎప్పుడు చదివే నమాజే కదా అనుకుంటే ధ్యానం ఉండదు. అందుకోసమే అల్లాకే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం చావు గురించి ఎక్కువగా తర్గీబడం జరిగింది. అంటే ప్రోత్సహించారు, చావును ఎక్కువగా గుర్తు తెచ్చుకోండి అని. అతి ముఖ్యంగా ఆఖరి మాటలు అల్లాకే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం చెప్పారు, ఎప్పుడైతే మీ ఎదురుగా ఎవరైనా మీ సోదరుడు చనిపోయేలా ఉంటే అతడుకు కలిమా చదివించకండి, మీరు పక్కన గట్టిగా చదవండి అన్నారు. ఏంటంట? చదివించకూడదండి, చదవాలి గట్టిగా. లా ఇలాహ ఇల్లల్లాహ్ ముహమ్మదుర్ రసూలుల్లాహ్, లా ఇలాహ ఇల్లల్లాహ్ ముహమ్మదుర్ రసూలుల్లాహ్, లా ఇలాహ ఇల్లల్లాహ్ ముహమ్మదుర్ రసూలుల్లాహ్ చదువుతూ ఉండాలి.
కొద్దిమంది తెలియక కలిమా పడో కలిమా పడో కలిమా పడో అంటే అతనికి చదివే శక్తి లేక బాధపడుతూ ఉంటే ఆ టైంలో ఇన్కార్ చేస్తే ఏమైపోతుంది పరిస్థితి? అందుకోసం ప్రవక్త గారు కలిమా పక్కన గట్టిగా చదవండి అన్నారు. రెండోది, చావు బ్రతుకుల్లో ఉన్న వ్యక్తి దగ్గర యాసీన్ చదవండి అన్నారు. ఏం చదవమన్నారు? సూర యాసీన్, యాసీన్ వల్ ఖురానిల్ హకీం ఇన్నక లమినల్ ముర్సలీన్, ఏదైతే సూర యాసీన్ ఉందో ముప్పై ఆరో అధ్యాయం, ఆ సూరాన్ని చదవండి అక్కడ అని చెప్పన్నారు. సోదరులారా, పెద్దలారా, చావుకు సంబంధించి మారు మారు గుర్తు తెచ్చుకోవడం వల్ల మనం పాపాలకు దూరంగా ఉంటాం, పుణ్యకార్యాలు ఎక్కువగా చేస్తాం. అల్లా తబారకు తాలా మనందరికీ చెప్పి వినడం కంటే మరణం రాకముందే మరణాంతర జీవితం తయారు చేసుకునే భాగ్యాన్ని ప్రసాదించుగాక. వ ఆఖరు దఅవానా అనిల్ హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్.